సార్, ఇప్పుడు వస్తే రాష్ట్ర కాంగ్రెస్లో మీరు చాలా కీలకంగా ఉన్నారు. సో మీ శిష్యుడే అనుకోండి, ఆయన పిసిసి అధ్యక్షుడయ్యాడు, మీ గిడుగు రుద్రరాజు గారు.
శిష్యుడు అనేది రాజకీయాల్లో శిష్యుడు అనేవాళ్ళు ఎవరు?
సరే, డిసైపుల్, మీరు ఇందాకన్నా మీరు నర్చర్ చేశారు చాలామందిని, అటువంటి వాటిల్లో ఆయన కూడా ఒకడు సహచరుడు, యంగ్ కొలీగ్, మీ యంగ్ కొలీగ్.
నాతోటి సహచరుడు, నా సహచరుడు ఎస్ రుద్రరాజు నాకు ఆయన ఎన్ఎస్యుఐలో ఉన్నప్పటి నుంచి సన్నిహితుడు. ఎన్ఎస్యుఐలో ఉన్నప్పటి నుంచి సన్నిహితుడు.
ఇప్పుడు ఏంటి సార్, రాష్ట్ర కాంగ్రెస్ రేపు ఏమన్నా పొత్తులకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా, లేకపోతే ఒంటరిగానే వెళ్తుందా?
నేను ఇందాక మీకు చెప్పాను, నాకు పార్టీ సుప్రీమో అల్టిమేట్. నాకు ఏమాత్రం ఇష్టం లేదు చంద్రబాబు నాయుడు గారితో కలిసి 2018 ఎలక్షన్లో వెళ్తాం.
ఓకే, యూపీఏ కలవటం
2018
చెప్పారా మీరు అప్పుడు?
నా పార్టీలో ఇంటర్నల్గా చెప్పాను, వాళ్ళు కాదు అని డెసిషన్ తీసుకున్నారు. నేను ఎక్కడా సభలకు అటెండ్ అవ్వలేదు, కానీ నేను ఎక్కడా బహిరంగంగా ఇన్వాల్వ్ అవ్వలేదు, బహిరంగంగా వ్యతిరేకించలేదు.
ఇన్వాల్వ్ అవ్వాలా? ఓకే, పార్టీ సుప్రీం అనుకున్నా
పార్టీ సుప్రీమో అట్లాగే అప్పుడు అశోక్ గెహ్లాట్ గారు సంస్థాగత కార్యదర్శిగా ఉండేవారు ఢిల్లీలో.
వచ్చారు కదా, ఆయన కూడా కలిసి వెళ్ళినట్టున్నారు కదా.
ఆయన వచ్చి కలిసి వెళ్ళారు. ఇష్టం లేదు మాకు, కానీ ఎక్కడ ఏమి మేము దాని గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ఏ చంద్రబాబు అయితే రాహుల్ గాంధీ గారి మీద రాళ్ళు వేయించాడు, ఏ చంద్రబాబు అయితే రాహుల్ గాంధీ గారికి నల్ల జెండాలు చూపించాడు, ఏ చంద్రబాబు అయితే టమాటాలు కోడిగుడ్లు విసిరించాడు, ఏ చంద్రబాబు అయితే ఫ్లెక్సీలు చేయించాడు, ఆంధ్ర ద్రోహులు అని పిలిపించాడు. సురవరం సుధాకర్ రెడ్డి గారు, మీరు కావాలంటే మీకు ఆ లింక్ పంపిస్తాను చూసుకోండి. రాజీవ్ గాంధీ గారు యూపీఏ పార్ట్నర్స్ అందరినీ తీసుకొని గుంటూరు వచ్చారు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అమలు దానికి.
అవును.
సురవరం సుధాకర్ రెడ్డి గారు స్టేజ్ మీద చాలా బాగా మాట్లాడారు ఆ రోజున. ఏమిటయ్యా చంద్రబాబు, నా మిత్రుడు చంద్రబాబుకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు మంచి మిత్రుడు అతను, ఆంధ్ర ద్రోహులారా వెనక్కి పోండి అని అనిపించావు, ఏమిటి మేము చేస్తున్న ద్రోహం? ఆంధ్రాకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలి అని అడగటం కదా మేము, అదే కదా మేము చేస్తున్న ద్రోహం అని ఆయన మళ్ళీ ఇవాళ చంద్రబాబు గారు ఆయన వాళ్ళ పార్టీ కలిసే ఉన్నారు, అది వేరే విషయం. దాంట్లో మనం డిఫర్ అయిన పార్టీ డెసిషన్
అంటే కాంగ్రెస్ పార్టీలో ఇట్లాంటివి చాలా జరిగినాయి కదా సార్ గతంలో కూడా.
జరుగుతూ ఉంటాయి.
చెన్నారెడ్డి గారు బయటకు వెళ్ళారు, మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి పిసిసి ప్రెసిడెంట్ అయ్యి 89లో ముఖ్యమంత్రిని చేశారు.
అదే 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 జరుగుతూ ఉంటాయి అంటున్నాను.
ఏ చంద్రబాబు నాయుడు గారైతే స్పెషల్ ప్యాకేజీని స్వాగతించి బల్లలు తరిసి స్వీట్లు పంచిపెట్టుకొని అమరావతిలో చేశాడు, ఆయన 2019లో ధర్మ పోరాట దీక్షని, నేను చెప్తున్నాను కదా, ఇది వండర్ఫుల్ స్ట్రాటజిస్ట్ అండ్ వండర్ఫుల్. ఆయన అసలు ప్రజలు మర్చిపోతారు అనుకుంటాడు, మరిపించగలం అనుకుంటాడు.
అంటే మీరు కూడా మ్యాచ్ కాలేరా ఆయనతో?
ఇప్పుడు కొన్ని విషయాల్లో ఆయనతో మ్యాచ్ కాదు.
మీరు ఏదో చెప్పారు, మీరు కూడా అంటే వ్యూహకర్తగా ఉంటారని అన్నారు.
కొన్ని విషయాల్లో ఈ
Far more superior
దాంట్లో ఏమి అనుమానం లేకపోతే ఏంటండి, మొత్తం కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ అటెండ్ అయ్యారు.
sir.
ఏది ఆయన ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష అని, ధర్మ పోరాట దీక్ష 2 రోజులు అక్కడ ఒక నా దృష్టిలో అయితే ఒక డ్రామా నడిపితే, సోనియా గాంధీ గారు తప్ప ఇంక్లూడింగ్ మన్మోహన్ సింగ్, రాహుల్ గాంధీ కనీసం ఒకసారి వచ్చారు ఏపీ భవన్కి.
ధర్మదీక్ష ఏపీ భవన్లో.
నేను ఒక్కనే వెళ్ళా ఢిల్లీలో ఉండి. నా పార్టీ వాళ్ళు కూడా, నేను సిట్టింగ్ ఎంపీని, యాక్టివ్ ఎంపీని,
అంటే మీ మనసాక్షి ఒప్పుకోలేదా?
చాలా యాక్టివ్గా ఉండేవాడిని, పార్లమెంట్లో. నేను నాది రికార్డు, నాకు ఒకరోజు కాదు, మొత్తం సమావేశాలు అయిపోయే వరకు నిలబడేవాడిని, వెళ్ళకి వెళ్ళేవాడిని.
మీరు రోజంతా నిల్చున్నారు కదా, మీరు నిలబడే.
ఒక స్టేజ్లో నన్ను పార్టీ డిజోన్ చేసింది, అనే మా పార్టీని రిప్రజెంట్ చేయట్లేదని కూడా డిజోన్ చేసింది.
మరి ప్లకార్డు పట్టుకొని రోజంతా.
ఉండేవాడిని. నేను ఇన్ని రోజులు దీనికోసం పోరాటం చేస్తే మీరు నన్ను సపోర్ట్ చేయకుండా ఈవేళ ఆయన వచ్చి అదే ఇష్యూగా ఆయన వచ్చింది అదే ఇష్యూ కోసమేగా నేను 14 నుంచి 19 వరకు రోజు ప్రతి సెషన్లోనూ నా నడుము పోయేటట్టు, నా ఇది పోయేటట్టు నేను నిలబడింది.
అవును.
ఒక స్టేజ్లోనేమో నన్ను డిజోన్ చేసామన్నారు. అటువంటిది మరి మీరందరూ వెళ్ళి ఎట్లా ఇది చేస్తారు, మరి మన మీదే కదా రాళ్ళు వేసింది, మన మీదే కదా ఇది చేసింది అని నేను ఇంటర్నల్గా మాట్లాడాను, ఎప్పుడు ఎక్కడా బయట మాట్లాడాను.
ఆ తర్వాత రాహుల్ గాంధీ గారిని కలిసారండి? అదే. ఆ తర్వాత కలిసారా రాహుల్ గాంధీ గారు? ఏమన్నా చెప్పారా మీరు దీని మీద?
చాలాసార్లు కలిసాం, అదేముంది, చాలాసార్లు కలిసాం.
ఈ పర్టికులర్ ఇష్యూ మీద అయినా ఏమన్నా రిగ్రెట్స్ ఏమన్నా ఫీల్ అయ్యారా?
చెప్పకూడదు, I can't talk.
అదే డిస్క్లోజ్ చేయకూడదు సరే. ఇంకా
ఎందుకు తర్వాత రఘువీరారెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము చాలా ఉద్యమాలు నడిపాంగా. మళ్ళీ
తర్వాత సార్ ఒక్క లాస్ట్ క్వశ్చన్, ఇది కూడా ప్రజలకు తెలియాలి. కిరణ్ కుమార్ రెడ్డి గారిని తప్పించి, అంటే 2013 ఆ సమయంలో చిరంజీవి గారిని సీఎం చేయాలనే ఒక ప్రపోజల్ ఏమైనా వచ్చిందా అప్పుడు అనుకున్నారు?
నాకు తెలుసు, నాకు not to my knowledge ఉందేమో నాకు తెలీదు.
రాలేదా?
అన్ని పార్టీలో జరిగే అన్నీ నాకు తెలియాలి.
మీతో కన్సల్టేషన్ ఉండేది కదా?
నాతో కన్సల్టేషన్ ఉండేది. ఈ పర్టికులర్ పాయింట్ నాతో ఎప్పుడు ఎవరు not to my knowledge లేదు.
అంటే కిరణ్ Kumar Reddy గారిని CM చేసేటప్పుడు కన్సల్ట్ చేశారా? అది కూడా అప్పుడు. సో అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోవటంతోనే హైకమాండ్ మిమ్మల్ని కూడా కొంచెం దూరం పెట్టింది అనుకోవాలి.
ఒక స్టేజ్లో నేను జగన్ తోటి ఉంటానా హైకమాండ్ తోటి ఉంటానా అని ఒక చర్చ
రాజకీయ వర్గాల్లో జరిగింది.
జరిగింది. జరిగిన తర్వాత అప్పుడు కొంత హైకమాండ్కి నా మీద పూర్తి విశ్వాసం లేదేమో అనే వాతావరణం బయట ఉందని నాకు కొంతమంది చెప్తా ఉండేవాళ్ళు. ఓకే,
అంటే 2012 తర్వాత
దాంట్లో మనమేమి ఆ వాళ్ళని తప్పు పట్టుకోవడానికి లేదు. ఎందుకంటే నాకు రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి ఉండే సంబంధాలను బట్టి ఇప్పుడు మమ్మల్ని ఇద్దరిని ఒకటిగానే అది చాలా సహజం.
అనుబంధం అది సహజం, అది అటువంటి.
దాంట్లో దాని గురించి మనమేమి అనుకోవడానికి తప్పు పట్టాలి.
సో లాస్ట్ సార్, చాలా సమయం మీరు వెచ్చించారు. ఇప్పుడు మీ డైలీ రొటీన్ ఏంటి?
నేనండి రోజు 11 గంటలకు ఆఫీస్కి వస్తాను. ఈ ఈ ఈ ఇల్లు అందరికీ తెలిసింది కాబట్టి దీన్ని ఆఫీస్ కింద
సందర్శకులు వాళ్ళందరూ వచ్చి
ఊళ్ళో బయట నుంచి వచ్చేవాళ్ళకి ఇక్కడ 1:30, 2 ఒక రోజు కనుక సందర్శకుడు ఉంటే 2, 2:30, I mean depend. ఒక్కో రోజు ఎవరు ఉండరు.
అవును.
తర్వాత దాని తర్వాత లంచ్కి ఇంటికి వెళ్ళిపోయి, దాని తర్వాత వీకెండ్స్లో ఫామ్ హౌస్లో మన వాళ్ళతోటి వాళ్ళతోటి కలుగుతాం.
ఓకే.
ఏదైనా పార్టీ మీటింగ్స్ ఉంటే ఎక్కడ పిలిచినా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటే పిలుస్తూ ఉంటారు
మోస్ట్ ఆఫ్ the time హైదరాబాద్లోనే ఉంటున్నారా? ఓకే.
ఎక్కువ.
సో మీరు అసలు సార్
ఇందాక ఇంకొక విషయం కూడా చెప్పాలి. చంద్రబాబు గారిని మీరు నన్ను కంపేర్ చేస్తారు. ఆయన నాకంటే చాలా ఎక్కువ స్థాయికి పెరిగాడు. ఇందాక మీరు రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు గారు అంటే రాజశేఖర రెడ్డి గారిని చంద్రబాబు గారిని కంపేర్ చేయగలిగిన స్థాయి నాయకులు. కానీ నేను ఒక నాయకుడిగా కానీ ఒక దీంట్లో కానీ వాళ్ళ లెవెల్ ఒక వ్యక్తిగా నేను వాళ్ళతోటి ఈక్వల్గా ఉండగలుగుతాను, ఒక వ్యూహకర్తగా ఉండగలుగుతాను.
అంటే ఒక వ్యూహకర్త అన్నాను. ఇప్పుడు పెద్ద లీడర్లకు కూడా వ్యూహకర్తలు ఉంటున్నారు, వాళ్ళని హైర్ చేసుకుంటున్నారు.
కానీ
అంటే ఇప్పుడు వస్తున్నది, గతంలో ఉండేవాళ్ళు కాదు, పార్టీలో ఉండేవాళ్ళు. వాళ్ళకి జనాకర్షణ లేకపోవచ్చు, క్రౌడ్ పుల్లర్ కాకపోవచ్చు, పెద్ద నాయకులు కాకపోవచ్చు, కానీ బట్ వాళ్ళ వ్యూహాలను పార్టీ బ్రహ్మాండంగా ఉపయోగించుకుంది. ఆ దీంట్లో నేను అన్నాను.
అంతవరకు ఓకే. బట్ నేను ఆయన స్థాయి వేరు. ఈవేళ నా స్థాయి నన్ను నేను ఆయనతోటి కంపేర్ చేసుకోవటం.
సార్ మీరు డాక్టర్గా ప్రాక్టీస్ చేశారా కొద్ది రోజులు ఏమన్నా?
ఒక్కరోజు నేను స్టూడెంట్ డేస్లోనే పాలిటిక్స్లో ఉండేవాడిని, అప్పటి నుంచి పాలిటిక్స్.
చేయలేదా? అసలు ఎప్పుడు స్టెత్ పెట్టి
హౌస్ సర్జన్గా ఉన్నప్పుడు వాడాల్సి వస్తుంది.
బయటకు వచ్చారు మీరు అనేది.
అలా అప్పుడు కూడా లేదు అసలు నాకు ప్రాక్టీస్ చేసేది.
రాజశేఖర రెడ్డి గారు చేసినట్టున్నారుగా, ఆయన రూపాయి డాక్టర్ అనేదో అనేవాళ్ళని అంటారు.
చాలా సీరియస్. ఆయన సీరియస్గా ప్రాక్టీస్ సర్జరీలు చేసేవాడు.
సీరియస్గా ప్రాక్టీస్.
హైదరాబాద్ నుంచి వెళ్ళినప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా కొన్ని రోజులు హాస్పిటల్కి వెళ్ళేవాడు. తర్వాత న్యాయం చేయలేము, అనవసరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని మానేశాడు.
మీరైతే అసలు ఎప్పుడు
ఆయనకి ఉంది, ఆయనకి ప్రొఫెషనల్ ఇంట్రెస్ట్ ఉంది. నాకు అసలు చేరేటప్పుడే లేదు.
<chuckles>
ఏదో మా అమ్మగారు ఆ రోజుల్లో డాక్టర్స్కి ఉండే గ్లామర్ని బట్టి తన కొడుకుని డాక్టర్గా చూసుకోవాలని అనుకున్నారు.
క్రేజ్. డిగ్రీ అన్నా తీసుకున్నారా పోనీ యూనివర్సిటీ నుంచి?
కానీ అయ్యో, నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎంట్రన్స్ కూడా పాస్ అయ్యాను.
యూనివర్సిటీ నుంచి డిగ్రీ. <laughs> ఆహా.
కాదు అప్పటికే
అంటే గవర్నమెంట్ డాక్టర్గా వెళ్దామని.
ఎగ్జామినేషన్ పెట్టారు ఆ రోజు.
ఓకే.
సరే ఎవరో అప్లై, కానీ నాకు ఆ రోజుల్లోకే నాకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా వేయించమని నా దగ్గరికి వస్తూ ఉండేవాళ్ళు. నేను వెళ్ళినప్పుడు, నేను ఎగ్జామ్ రాసేటప్పటికే.
ఓకే. మీరు వేసినట్టున్నారు చాలామంది మీ మిత్రుల్ని కొంతమందిని 2004 తర్వాత.
సరే, 2004 కాదు, అంతకు ముందు భవనం వెంకటరామరెడ్డి గారు 1981లో అప్పుడు పాస్ అయ్యాను నేను ఎగ్జాము.
అంతకుముందు కూడా సీఎంగా ఉన్నప్పుడు. ఆహా! ఓకే. ఓకే
అందులో ఏం ఫ్రాడ్ లేదు, లేదా ఇంకోటి లేదు, ఊరికే సరదాగా ఎగ్జామినేషన్కి వెళ్దాం ఏమవుతుందని వెళ్ళాను.
సార్. అదే.
రిటన్ టెస్ట్ పాస్ అయ్యాను.
సార్.
ఇంటర్వ్యూకి వద్దులే, నువ్వు వెళ్తే మరీ ఎంబరాసింగ్గా ఉంటుంది అక్కడ అని చెప్పానంటే నేను ఇంటర్వ్యూకి వెళ్ళలేదు.
ఓకే.
బట్ ఎప్పుడు ప్రాక్టీస్.